Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి, కేదార్, కౌశికి నిషిక అంత అనుమానంగా ప్రవర్తిస్తూ ఉంటే మాట్లాడుకుంటూ ఉంటారు. కౌశికి మాత్రం జగదాత్రి, కేదార్, నిషిక మీనంతో చేతులు కలపకపోతే ఓకే, కానీ ఒకవేళ నిషిక మీనంతో చేతులు కలిపి ఈ ఇంటి పరువు తీయాలని చూస్తే మాత్రం నేను నిషికాని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను. కనీసం ఎవ్వరు చెప్పినా వినను. ఎందుకంటే నాకు ఈ కుటుంబం పరువు కంటే ఏది ఎక్కువ కాదు అని కరాఖండిగా నిషికా విషయంలో కౌశికి నిర్ణయం తీసుకోవడంతో ఒక్కసారిగా జగదాత్రి, కేదార్ ఇద్దరూ అలా షాక్లో ఉండిపోతారు. తను అలా చెయ్యదులే వదినా అని చెప్పి ఇంకా కవర్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. అప్పుడే కరెక్ట్గా జగదాత్రికి సాధు సార్ కాల్ చేస్తారు. హలో జై హింద్ సార్ అని అంటారు. జై హింద్ జేడీ, నీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికే కాల్ చేశాను. ఆ రోజు దేవాదాయ శాఖ మినిస్టర్ బాంబ్ బ్లాస్ట్ విషయంలో ఒక మెయిన్ లీడ్ మనకి దొరికింది. ఆ బాంబ్ని సెట్ చేసిన ఒకడి ఇన్ఫర్మేషన్ మనకి వాడి ఫోన్ స్విచ్ ఆన్ అయింది కాబట్టి వాడి లొకేషన్ని మనం ట్రాక్ చేస్తున్నాం. రమ్య నీకు అన్ని డీటెయిల్స్ ఇస్తుంది కాబట్టి you just follow up Ramya అని చెప్పి అంటారు. Thank you sir, we will find him అని చెప్పి ఇంకా రమ్యకి కాల్ చేసి, రమ్య ఇంతకీ అతని లొకేషన్ ఎక్కడ చూపిస్తుంది అని అడుగుతారు. మేడం ఇప్పుడే అతనిది ఈ బస్ స్టాండ్ దగ్గర చూపిస్తుంది మేడం అని చెప్పి చెప్తారు. ఓకే మేము ఇప్పుడే వెళ్తామని చెప్పి జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి ఇంకా బస్ స్టాప్ దగ్గరికి వెళ్తారు. అక్కడ చూసేసరికి అన్నీ లైక్ ఆటోస్ అవన్నీ ఉంటాయి. ఇంకొక్కొక్కరిని ఫొటోస్ పెట్టి వెతుకుతూ ఉంటారనమాట జేడీ అండ్ కేడీ. అప్పుడే కరెక్ట్గా ఇంకా జగదాత్రి ఒక ఆటో డ్రైవర్ దగ్గరికి వస్తుంది. వాడేమో చూడ్డానికి చాలా తేడాగా అనుమానంగా చూస్తూ ఉంటాడు. వెంటనే ఒక రాయి వేస్తుంది జేడీ. ఇదిగో ఈ ఫోటోలో ఉన్నవాడు మీకు తెలుసా అని అడుగుతుంది. ఒక్కసారిగా వాడు షాక్ అయిపోతాడు ఆటో డ్రైవర్. ఎవరు మేడం, నాకేం తెలియదు మేడం అని అంటాడు. ఏయ్ నీ భయం చూస్తుంటేనే అర్థమవుతుంది నీకేదో తెలుసని, చెప్తావా లేకపోతే అని అనేలోపు మేడం చెప్తాను మేడం చెప్తాను, వాడిని నేనే ఇంతకు ముందు డ్రాప్ చేశాను మేడం అని అంటారు. డ్రాప్ చేసావా, ఎక్కడ ఎక్కడ డ్రాప్ చేసావు అని అడుగుతుంది జేడీ. రండి మేడం చూపిస్తానని చెప్పి ఇంకా జేడీ కేడీనైతే వాడిని ఒక వైన్ షాప్ దగ్గర డ్రాప్ చేస్తారు. సో ఆ అక్కడికి తీసుకువెళ్తారనమాట ఆ ఆటో డ్రైవర్. ఇంకా జేడీ కేడీ ఇద్దరు లోపలికి వెళ్తారు. వాడేమో కూల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. రేయ్ ప్రాణాపాయ స్థితి నుండి తప్పించుకున్నాంరా, లేకపోతే వాళ్ళతో పాటు మనం కూడా పైకి పోయేవాళ్ళం. ఏదైనా మీనన్ బాయ్ మనకి డబల్ పేమెంట్ ఇచ్చాడు, అది చాలరా మనకి అని చెప్పి ఇంకా అలా వాళ్ళు కూల్గా మాట్లాడుకుంటుంటే అప్పుడే జేడీ కేడీ అక్కడికి వస్తారు. వచ్చి ఒక్కసారిగా ఇంకా చూస్తూ ఉంటారు అతన్ని. రేయ్ నువ్వే కదా మొన్న బాంబ్ సెట్ చేసింది అని అంటుంది జేడీ. రే పారిపోండ్రా, జేడీ వచ్చింది అని పారిపోబోతుంటే కేడి వెంటనే వాళ్ళని పట్టుకొని గట్టిగా కొడతాడు. సో అలా జేడీ కేడి ఇద్దరు కలిసి ఫుల్గా వాళ్ళని కొడతారనమాట. బాంబ్ బ్లాస్ట్కి వెనకాల ఉన్న ప్లాన్ మీనంది, బట్ ఎగ్జిక్యూట్ చేసింది వాళ్ళు కాబట్టి, వీరన్ అనే ఒక వ్యక్తి కాబట్టి. ఇంకా వెంటనే జగదాత్రి అలియాస్ జేడి వాణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంది. పట్టుకొని వెంటనే ఇప్పుడు ఇప్పుడు చూడండి వీళ్ళని ఏం చేస్తాను అని చెప్పి రోడ్డుపై నడి రోడ్డుపై వాడిని ఈడ్చుకు వెళ్ళి ఇంకా అలా ప్రెస్ మీట్ని కండక్ట్ చేస్తారనమాట. J D and K D Sadhu sir కూడా I'm very proud of you Dhatri, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది, నువ్వు ఎంతైనా ఇన్స్పెక్టర్ కావ్య కూతురివి కదా అని అంటారు. Sir thanks for your compliment sir. Sir media వాళ్ళందరూ వచ్చేసారు, ప్రెస్ మీట్ కండక్ట్ చేద్దామా అని అంటుంది J D. Okay J D go ahead అని చెప్పి let's go అని ఇంకా అలా ప్రెస్ మీట్కి అయితే అటెండ్ అవుతారు J D, K D, Sadhu Nayak. So press మీట్లో ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ఆ క్రిమినల్కి మాస్క్ వేసేసి ఫేస్కి, వీడి పేరు వీరన్, వీడే మొన్న దేవాదాయ శాఖ మినిస్టర్ చనిపోవడానికి కారణం, టెంపుల్లో అన్ని బాంబ్స్ని సెట్ చేసింది వీడే, వీడిని మేము సక్సెస్ఫుల్గా పట్టుకున్నాం, ఆ రోజు మీకు జేడి మాటిచ్చింది గుర్తుందా అని అంటారు. ఆ రోజు మాటని గుర్తు చేసుకుంటారు జర్నలిస్ట్. ఎలా లైక్ జగదాత్రి, నేను వన్ వీక్లో బాంబ్ బ్లాస్ట్కి కారణమైన వాడిని పట్టుకుంటాను, వాడిని పట్టుకోకపోతే నేను నా పోలీస్ డ్యూటీకి, పోలీస్ ఆఫీసర్ జాబ్కి రిజైన్ చేస్తాను అని జేడీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ, అవును సార్ ఆ రోజు మేడం అలా చెప్పారు, కానీ ఇప్పుడు మేడం మాట నిలబెట్టుకున్నారు, నిజంగా మేడంని చూస్తే ఎప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది, ఇలాంటి పోలీస్ ఆఫీసర్స్నే మేము ఎప్పుడు కోరుకునేది, జయ హో జేడీ అని చెప్పి ఇంకా మీడియా వాళ్ళందరూ క్లాప్స్ కొడుతుంటే జేడీ కేడీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, మాకు కావాల్సింది మీ అప్రిసియేషన్ మాత్రమే కాదు, ఇంకొన్ని కూడా. ఎక్కడైనా క్రిమినల్ యాక్టివిటీస్ జరిగితే భయపడకుండా పోలీసులకి చెప్పమని మీరే ప్రజలకి అవేర్నెస్ తీసుకురావాలి. మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్ అంటారు. సో అలాంటి మీడియాని మనం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి, కానీ చెత్త న్యూస్లో చెప్పడానికి వాడకూడదు అని జేడీ చెప్పడంతో ఇంకందరూ క్లాప్స్ కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కానీ వీడి వెనక ఉన్నది ఆ మీనన్. మీనన్ని ఎలా అయినా ఎప్పుడోకప్పుడు పట్టుకోవాలి అని they will try their level best అని సాధు సార్ జేడీకేడీకి అప్రిషియేట్ చేస్తారు. జేడీకేడీ, ఇప్పుడు మీరు బాంబ్లాస్ట్కి కారణమైన వాడిని పట్టుకున్నారు కాబట్టి నెక్స్ట్ మీ ప్లాన్స్ ఏంటి అని అడుగుతారు. మా ప్లాన్స్ ఏమున్నాయి సార్ అని అడుగుతారు. అదేంటి జేడి, మీ ఇద్దరికీ రీసెంట్గా మ్యారేజ్ అయింది కాబట్టి మీకు కూడా ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది కదా, అదే కాకుండా నువ్వు మరి ఎప్పుడు పిల్లల్ని అని సాధు సార్ అడిగితే, సార్ నేను అదే అంటున్నాను సార్ అని అంటాడు కేదార్. చూసావా చూసావా కేదార్, నువ్వు ఎంత ఓపెన్ అవుతున్నావో అని అంటుంది జేడి. సారీ సార్ అని అంటారు. హే, అదంతా ఇప్పట్లో కామన్, ఇప్పుడు కూడా మీరు ఎప్పుడు కేసులని ఫైళ్ళని డ్యూటీస్ అని ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకండి. మీరు సంతోషంగా ఉంటే పైనుండి చూస్తున్న కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కాబట్టి టేక్ కేర్, ప్లాన్ చేసుకోండి, నేనేం మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అని చెప్పి సాధు సార్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా జగదాత్రి వైపు చూస్తూ ఉంటాడనమాట కేదార్. ఏంటి కేదార్ అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు దాత్రి, సాధు సార్ కూడా ఏం చెప్పారో విన్నావు కదా, ఎలాగో దీని వెనక ఉన్నది ఎవరో కనిపెట్టేశాం, నిషికా కూడా ఏమీ చేయలేదని కనిపెట్టేశాం, కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్న ఒకే ఒక్క ప్లాన్ మనం హనీమూన్కి వెళ్ళడం అని అంటాడు కేదార్. కేదార్ ప్లీజ్, మనం ఇంకా కనిపెట్టాల్సినవి చాలా ఉన్నాయి. నిషిక ఏదో విషయాన్ని దాచిపెడుతుంది అని అనుకున్నాం, కానీ ఆ మిస్ అయిన ఒక్క కుంకుమ భరిణ ఎక్కడుందో మనకు తెలీదు, అందులో ఏముందో కూడా మనకు తెలీదు. కాబట్టి మనం ఆ విషయంలో ఇంకా ఇంకా తన్ని ట్రేస్ అవుట్ చేయాలి అని జేడి కేడీతో చెప్తుంది. ఇది ఇలా ఉండగా నిషికాకి మీనన్ కాల్ చేస్తాడు. హలో లేడీ ప్రిన్స్, ఏంటి ఒక బాక్స్ తక్కువైంది అని అంటారు. సారీ బాయ్, నేను నాలుగే చూశాను, ఇంకొక బాక్స్ ఎక్కడుందో నాకు తెలీదు, నేను వెతికి ఖచ్చితంగా అది ఏదో ఒకలా వాళ్ళకి చేరేలా చేస్తాను అని అంటారు. నీకు చెప్పాను కదా లేడీ ప్రిన్స్, అందరికీ ఒకేసారి వెళ్ళిపోవాలని, కానీ నువ్వు మాట నిలబెట్టుకోలేదు. ఏంటి నీ దొంగ బుద్ధిని చూపిస్తున్నావా? ఒకవేళ ఆ బాక్స్ కావాలనే నీ దగ్గర ఉంచుకున్నావా అని అడుగుతాడు మీనన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషి. భాయ్, నేను మీకు నమ్మకంగా పని చేయాలి అనుకుంటున్నాను, అలాంటిది నన్ను ఇంత మాట అంటావా? అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు అని అంటారు. ఏమనుకుంటాను, సొంత ఇంట్లో వాళ్ళ కళ్ళు కప్పే నాతో చేతులు కలిపావు, అలాంటిది ఇంకా నిన్ను నేను అనుకోవడానికి ఏముంది అని అంటారు. అంటే నేను మీకు అంత అనుకోగా లోకోగా కనబడుతున్నానా అని అంటుంది. Hey just joking lady prince, నువ్వేమీ కంగారు పడద్దు, నేనున్నాను కదా. సరే నేను నిన్ను నమ్ముతాను. ఇవాళ ఈవినింగ్ కల్లా బాక్స్ డీలర్కి వెళ్ళాలి, నువ్వే ఎలా అయినా వాళ్ళ చేతికి ఇవ్వాలి. లేదు కుదరలేదు, బాక్స్ పోయింది, వజ్రాలు పోయాయి, డైమండ్స్ని నేను ఇవ్వలేను బాయ్ అని అన్నావు అనుకో, నా మనుషులు తెలుసు కదా, నీ ఇంటికి వస్తారు, వచ్చిన తర్వాత నీకేం చెయ్యాలో అదే చేస్తారు. పులి నోట్లో తల పెట్టి కరుస్తుందా లేదా అని ఎదురు చూసే వాళ్ళ లాంటి దానివి నువ్వు కాదని నా ఫీలింగ్ అని అక్క కాల్ కట్ చేస్తాడనమాట. ఇంక వెంటనే తనైతే ఒక్కసారిగా గజగజ వణుకుతుంది నిషిక. ఛ, ఐదు కుంకుమ బండ్లను తెచ్చాను, కానీ ఏంటిది ఒక్కటే కనబడట్లేదు. ఆ ఒక్కటి ఏమైపోయింది? ఆ జగదాత్రి దొంగ కాదని తెలుసు, కానీ ఏదో ఒకలా కవర్ చేయడానికి అలా మాట్లాడాను. ఇప్పుడు ఆ ఒక్కటి ఎక్కడ ఉందో వెతకాలి నేను అని చెప్పి ఇంకా అలా నిషిక వెతుకుతుంది. వెతికిన వెంటనే క్లియర్గా అందులో కనబడుతుందన్నమాట. సో ఇంకా నిషిక అయితే ఆ డైమండ్ బాక్స్ని మొత్తం వెతికేసరికి కౌశికి నిషికాని గమనిస్తుంది. జగదాత్రి కేదార్ని అడిగితే ఏమీ లేదు అంటున్నారు, కానీ నిషికాని చూస్తే ఏదో ఉంది అని చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏంటో తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా అలా కౌశికి గమనిస్తూనే ఉంటుంది నిషికాని. ఇంకా నిషికాని గమనించిన తర్వాత కౌశికి అయితే ఒక నిషికా బాక్స్ తీసుకుంటుంది. ఎస్ దొరికింది, ఇప్పుడే దీన్ని వెళ్ళి డీలర్కి ఇవ్వాలి అని చెప్పి అలా బయలుదేరుతుందనమాట నిషిక. నిషిక కార్ని ఫాలో అవుతుంది కౌశికి. ఇంకా ఫాలో అయ్యి వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన జేడీకేడి నిషికా కార్ని, నిషికా కార్ తర్వాత కౌశికి కార్ని చూస్తారు. ఇదేంటి, నిషి ఎక్కడికో వెళ్తుంది, నిషితో పాటు కౌశికి వదిన కూడా వెళ్తున్నారు. ఒకవేళ నిషిపై కౌశికి వదిన డౌట్ వచ్చినట్టుంది, అందుకే తనతో పాటు వెళ్తున్నారు అని చెప్పి ఇంకా అలా జేడీ కేడీ కూడా నిషికాని కౌశికిని ఫాలో అవుతారు. అదే టైంకి ఇంకా వెంటనే నిషిక ఒక ప్లేస్కి వెళ్తుంది. వెళ్ళి ఇదిగో ఇందులో అన్నీ ఉన్నాయి అని అంటారు. వెంటనే వాడు బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న డైమండ్స్ని చూస్తాడు. ఓకే వెళ్ళండి అని అలా వెళ్ళి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ కౌశికి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే నిషిక వదిన వదిన అది అని అనేలోపు ఇంకా నిషిక చెంప పగల కొడుతుంది కౌశికి. ఒక్కసారిగా అక్కడికి జగదాత్రి కేదార్ వస్తారు. వచ్చి నిషికాపై ఉగ్ర రూపాన్ని చూపిస్తున్న జేడీని చూస్తారు, సారీ కౌశికిని చూస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అయ్యో కేదార్, నిషి గురించి వదినకి తెలిసిపోయినట్టుంది కేదార్ అని చెప్పి ఇంకా ఇద్దరు వెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తారు. కౌశికి గారు ఒక నిమిషం ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఏమీ లేదు, కానీ ఇట్లాంటి క్రిమినల్ అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటే వెంటనే అక్కడికి వస్తుంది నిషిక.
వదిన ఎందుకు నన్ను కొడుతున్నారు అని అడుగుతుంది. ఇలా కాదు, నీ పని ఇంటికి వచ్చాక చెప్తానని కౌశికి చాలా కోపంగా కూర్చొని ఉంటుంది. అప్పుడే నిషికాని కౌశికి ఇంటికి తీసుకువెళ్ళి ఇంకా గట్టిగా లాగి కింద పడేస్తుంది. ఒక్కసారిగా వైజయంతి వచ్చి, అమ్మి కౌశికి ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఎందుకు అమ్మి నట్ల పడుతున్నావు అని అడుగుతుంది. పిన్ని వద్దు, మీరు తన్ని ఇంకా ఇంకా సమర్థించాలని ప్రయత్నించకండి పిన్ని, ఎందుకంటే మన ఇంటి పరువుని తీసింది ఈ నిషిక అని అంటుంది కౌశికి. ఒక్కసారిగా షాక్ అయిపోతానమాట వైజయంతి. ఏం చేసిందమ్మి, తనేం చేసింది అని అడుగుతుంది. ఏం చేసిందా, ఆ మీనంతో డీల్ కుదుర్చుకొని ఇదిగో ఈ డైమండ్ డైమండ్స్ని స్మగ్లింగ్ చేస్తుంది అని అంటారు. ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో ఉండిపోతారనమాట వెంటనే వైజయంతి. ఇంకా యువరాజ్, అక్క తను అలా చేసే టైప్ కాదక్క, తనకు అది ఎలా ఉంటుందో కూడా తెలీదు, నువ్వేదో మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు అక్క అని అంటాడు. రేయ్, నా కళ్ళతో చూసింది నేను, నేనెందుకు మిస్అండర్స్టాండ్ చేసుకుంటాను? నేను మిస్అండర్స్టాండ్ చేసుకోలేదు యువరాజ్, మీరే మీరే తన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, నేను చెప్పేది నిజం అని గట్టిగా చెప్తుంది. అలా ఇంకా అందరి కళ్ళ ముందు ఒక్కసారిగా ఇంకా నిషికకి ఏం చెప్పాలో అర్థం కాదు. వెంటనే ఇంకా నిషిక అయితే యువరాజ్ వైపు చూస్తుంది. యువరాజ్ ఏంటి నువ్వేమి మాట్లాడవా? నీకోసం నేను ఇంత ఇంత పెద్ద వర్క్ చేసినా నువ్వు అసలేమి మాట్లాడవా అంటుంది. ఒక్కసారిగా కౌశికి అందరూ జగదాత్రి అప్పుడే వచ్చినా జగదాత్రి కేదార్ వాళ్ళు కూడా షాక్లో ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది కౌశికి. అవును వదిన, యువరాజ్ ఇల్లు దాటి బయటకు వెళ్ళట్లేదు కాబట్టి యువరాజ్ యువరాజ్ కోసమే నేదంతా చేశాను. యువరాజ్ నాకు ఈ పని అప్పచెప్పి ఇది చేస్తే మనకి కోటి రూపాయలు వస్తాయి అన్నాడు. అందుకే డబ్బుకి ఆశపడి అలా చేయాల్సి వచ్చింది. కానీ మీ గురించి నాకు తెలీదా వదిన, మీ గురించి నాకు తెలుసు కదా, అందుకే నేను నేను నా భర్త కోసం ఇలా చేయక తప్పటం లేదు వదిన అని అంటుంది నిషిక. ఒక్కసారిగా యువరాజ్, నిషి ఏం మాట్లాడుతున్నావు అనేసరికి యువరాజ్ చెంప పగల కొడుతుంది కౌశికి. ఛీ, నువ్వు ఇలాంటి వాడివని అస్సలు అనుకోలేదు. అంటే మీనన్ నుండి నిన్ను ఎంత దూరం చేస్తున్నా నువ్వు మాత్రం దూరం అవ్వకుండా ఇలాగే ఉంటావనుకుంటున్నావా, ఉందామనుకుంటున్నావా? అయితే మీరు అక్కడే బ్రతకండి, ఆ మీననే మీకు ఆప్తుడు కాబట్టి వాడి దగ్గరికే వెళ్ళండి. ఇప్పుడు మాత్రం మిమ్మల్ని నా ఇంట్లో నుండి గెంటేస్తున్నాను అని తన చేత్తో నిషిక అండ్ యువరాజ్ని బయటికి గెంటేస్తారు కౌశికి. పాపం జగదాత్రి, వదిన ఒకసారి వాళ్ళు చెప్పేది వినొచ్చు కదా వదిన అని అంటుంది. లేదు దాత్రి, శిశుపాలుడికి కూడా శ్రీకృష్ణుడు వంద తప్పుల వరకే అవకాశం ఇచ్చాడు, కానీ వీళ్ళ పాపాలకి అంతే లేకుండా పోతుంది. ఎన్నో ఎన్నో పాపాలు చేస్తున్నారు వీళ్ళు. ఛీ, ఇలాంటి వాళ్ళని ఇలా మనం అమ్మ బుజ్జి అని మందలించకూడదు, ఇదిగో ఇలాగే చేయాలి, అప్పుడే అప్పుడే తెలిసొస్తుందని చెప్పి ఇంకా అలా యువరాజ్ నిషికాని ఇంటి నుండి బయటికి గెంటేస్తుంది కౌశికి.
ఎవరు చేసుకున్న పాపానికి వాళ్ళే బాధ్యులు అని చెప్పి అలా ఇంకా సుధాకర్ లోపలికి వెళ్ళిపోతారు. వైజయంతి మాత్రం కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.